శ్రీ గురుభ్యో నమః. ఆర్యన్ భక్తి టీవీకి స్వాగతం. hanuman dwadasa nama stotram ఇది చాలా అద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రం చాలా చిన్నది అయినా కానీ దీని మహిమ మాత్రం చాలా గొప్పది. జటిలమైన కార్యాలు కూడా ఈ స్తోత్ర పారాయణం వల్ల నశిస్తాయి. ఎంత జటిలమైన సమస్య ఉన్నప్పటికీ ఈ స్తోత్రాన్ని కనుక మనం కనుక ప్రతిరోజు పఠిస్తూ ఉన్నట్లయితే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. hanuman dwadasa nama stotram అంటే ఆంజనేయ స్వామి యొక్క 12 నామాలు అని అర్థం. ఈ స్తోత్రం ఈ విధంగా ఉంటుంది. హనుమ అంజనా సూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధి క్రమణ శ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతాచ దశగ్రీవస్య దర్పహా ॥ ఈ 12 నామాలని hanuman dwadasa nama stotram అని పిలుస్తారు. ఈ 12 నామాల్లో ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమల్ని, వారి గొప్పతనాన్ని వివరించడం జరుగుతుంది. అందువల్ల ఇది చాలా గొప్ప స్తోత్ర పాఠం. దీన్ని కనుక మనం ప్రతిరోజు పఠిస్తూ ఉన్నట్లయితే అనేక సమస్యల నుండి మనం బయటపడతాం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయాల్లో ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే మనం చేసే అన్ని కార్యాల్లోనూ విఘ్నాలు, ఆటంకాలు తొలగిపోతాయి. ప్రమాదాల బారి నుండి కూడా మనకి రక్షణ లభిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తమై మనం వెళ్తున్నప్పుడు, అంటే ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ hanuman dwadasa nama స్తోత్రాన్ని 11 సార్లు కనుక చదువుకొని మనం ప్రయాణించినట్లయితే మనం వెళ్ళే పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఎటువంటి సమస్యలు లేకుండా, ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అంటే మనం తలచిన కార్యం నెరవేరుతుంది. ఈ విషయం చాలామందికి అనుభవంలోకి వచ్చే ఉంటుంది, అంటే ఈ స్తోత్రాన్ని పఠించే వాళ్ళకి. ఈ స్తోత్రం ఇప్పుడు మనం వీడియోలో ఇవ్వటం, స్క్రీన్ మీద ఇవ్వటం జరిగింది, దాన్ని గమనించండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఈ స్తోత్ర పాఠాన్ని ఇవ్వటం జరిగింది, దాన్ని కూడా చూడండి. ఏదైనా దూర ప్రయాణం మనం సంకల్పించుకున్నప్పుడు, అంటే మనం ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళే సమయాల్లో ఈ hanuman dwadasa nama స్తోత్రాన్ని పఠించి కనుక మనం బయలుదేరినట్లయితే మనకు యాక్సిడెంట్స్ అవ్వవు. మనకు మన వాహనాలకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు. దూర ప్రయాణాలు చేసే సమయంలో ఈ hanuman dwadasa nama స్తోత్రాన్ని కనుక 9 సార్లు పఠించి మనం ఇంట్లో నుంచి బయలుదేరితే యాక్సిడెంట్స్ అవ్వవు, అపశకునాల సమస్యలు కూడా మనకు రావు. అంటే అపశకునాలు ఏమైనా ఎదురైనా కానీ వాటి వల్ల పెద్దగా సమస్యలు రావు, మనకి రోడ్డు యాక్సిడెంట్స్ అనేవి జరగవు. ఇంకా మనం వెళ్ళే పని కూడా సకాలంలో నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అంటే మనం వెళ్ళే దూర ప్రయాణం చేసేటప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేసే సమయాల్లో 9 సార్లు కనుక ఈ hanuman dwadasa nama స్తోత్రాన్ని మనం పఠించి బయలుదేరితే మనకి మన ప్రాణాలకి రక్షణ లభిస్తుంది, యాక్సిడెంట్స్ అనేవి జరగవు. ఇంకా అనారోగ్యంతో ఇబ్బంది పడేవారు, ఇంకా అనేక రుగ్మతలతో భయాలతో బాధపడేవారు ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం, ఈ రెండుసార్లే కాకుండా ఉదయం సాయంత్రం చదువుతూ ఉన్నట్లయితే, అంటే ఉదయం సమయాల్లో సాయంత్రం సమయాలు ఈ స్తోత్రాన్ని కనుక చదువుతూ ఉన్నట్లయితే అనారోగ్య బాధలు భయాలు కూడా తగ్గిపోతాయి. అంటే ఉదయం సాయంత్రం కాకుండా వీరిని ఎక్కువసార్లు ప్రతిరోజు కనుక ఈ స్తోత్రాన్ని కనుక మనం మనసులో స్మరిస్తూ కనుకున్నట్లయితే అనారోగ్యం, అపమృత్యు భయం రెండు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా అకాల మృత్యు అనేది రాదు. ఇంకా మనకుండే మానసిక ఆందోళన, భయాలు కూడా తగ్గిపోతాయి. అనారోగ్య నివారణ కోసం ఔషధాలు అంటే మందులు వాడేటప్పుడు కనుక, మందులు వాడే ముందు ఈ స్తోత్రాన్ని మనసులో స్మరించుకొని మనం మందులు కనుక తీసుకున్నట్లయితే, ఔషధం కనుక సేవించినట్లయితే ఆ ఔషధం సమర్థవంతంగా మనకు పనిచేస్తుంది. దానివల్ల ఇతర సమస్యలు కూడా రావు. అంటే అనారోగ్యంతో బాధపడేవారు ఈ hanuman ద్వాదశనామ స్తోత్రాన్ని ప్రతిరోజు వీలైనంత ఎక్కువ సార్లు మనం మనసులో స్మరిస్తూ ఉన్నట్లయితే అపమృత్యు భయం ఉండదు, అనారోగ్యం కూడా తగ్గిపోతుంది. ఔషధం సేవించే ముందు ఈ స్తోత్రాన్ని మనసులో స్మరించి కనుక మనం తీసుకున్నట్లయితే ఔషధం సమర్థవంతంగా పనిచేస్తుంది. పీడకలలు, ప్రయోగ బాధలు, శత్రు బాధలు, నరఘోష, భూతప్రేత పిశాచ బాధలు, మానసిక సమస్యలతో బాధపడేవారు ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉన్నట్లయితే నరఘోష నశిస్తుంది, ప్రయోగ బాధలు, శత్రు బాధలు, పిశాచ బాధలు కూడా నశిస్తాయి. hanuman ద్వాదశ నామ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉంటే సాధారణంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇంకా శని గ్రహానికి సంబంధించిన ఇతర బాధలు కూడా ఉండవు. అంటే శని మహర్దశ నడిచేవాళ్ళు, శని అంతర్దశలు నడిచేవాళ్ళు, అదేవిధంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేవారు ఈ స్తోత్రాన్ని కనుక ప్రతిరోజు వీలైనన్ని ఎక్కువసార్లు కనుక స్మరిస్తూ ఉన్నట్లయితే వాడికి శని బాధల నుండి కూడా ఉపశమనం తక్షణమే లభిస్తుంది. ఇంతటి మహిమగల ఈ స్తోత్ర పాఠాన్ని స్క్రీన్ మీద ఇవ్వటం జరిగింది. డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడింది, పూర్తిగా చదవండి. పూర్తి విశ్వాసంతో శ్రద్ధాభక్తులతో ఈ స్తోత్ర పాఠాన్ని గనక ప్రతిరోజు స్మరిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల బాధలు నశిస్తాయి, మనం సంకల్పించే పనులు పూర్తవుతాయి, ప్రయాణాల్లో యాక్సిడెంట్స్ కూడా కావు. అందుచేత దీన్ని మర్చిపోకుండా ప్రతిరోజు అందరూ గృహంలో పారాయణం చేయండి. శ్రీ మారుతి కృపకు పాత్రులు కండి. శ్రీ దత్త శరణం మమ. శ్రీ ఉమామహేశ్వర కృపా సిద్ధిరస్తు. స్వస్తి.